సో రాష్ట్రంలో సీఎం జగన్ పాలన పెన్షన్ లబ్ధిదారులందరికీ రామరాజ్యమే. చంద్రబాబు హయాంలో జన్మభూమి కమిటీలతో లబ్ధిదారులకు అష్ట కష్టాలు పెట్టారు. అయితే ఇప్పుడు అప్పట్లో నడవలేని స్థితిలో వృద్ధులు, దివ్యాంగులు క్యూ లైన్లో గంటల కొద్దీ నిరీక్షించి మరీ డబ్బులు తీసుకునేవారు. ఒక ఇంటికి ఒకే పెన్షన్ అంటూ ఆదేశాలు ఇచ్చిందే బాబు అనమాట. కానీ రెండేసి పెన్షన్లు మంజూరు చేసినట్లు ఈనాడు పచ్చి అబద్ధాలు అయితే చెప్తుంది. జగన్ పాలనలో వాలంటీర్లు టంచన్గా ఒకటి నుంచే ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. సంతృప్త స్థాయిలో అర్హులందరికీ కూడా ఎప్పటికప్పుడే పెన్షన్లు అయితే మంజూరు చేస్తున్నారు. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు కొత్తగా 10,000 చొప్పున మంజూరు కూడా చేస్తున్నారు. గత 55 నెలల్లో 29.51 లక్షల మందికి పెన్షన్లు అయితే మంజూరు చేయడం కూడా జరిగింది. అయినా జగన్ విధానాలన్నీ కూడా బూటకం అంటూ రామోజీ అయితే రాతలు రాస్తున్నారు. సో ప్రజలందరూ గమనించాలి వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి. సో గతంలోకి ఇప్పటికీ చాలా తేడా అయితే ఉందన్నమాట. ప్రజెంట్ ప్రభుత్వం 3,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తుంది. ఇది ఆషామాషి అయితే కాదు. అయితే దాంతోపాటు కొత్తగా ఇప్పటి వరకు కూడా దాదాపు 30 లక్షల పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.